నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి ఈరోజు ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం పరీక్షలు మొదలు కావడంతో విద్యార్థిని విద్యార్థులతో ఎగ్జామ్ సెంటర్లు కళకళలాడుతున్నాయి. ప్రతి విద్యార్థిని విద్యార్థులు 9 గంటల లోపల ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ కావాలని మరియు ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఎలక్ట్రానిక్ వాచెస్ కానీ ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ ఎటువంటి ఎగ్జామ్వి హాల్లోకి అందించబడవని, ఇటువంటి మాల్ ప్రాక్టీసింగ్ కానీ పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సెంటర్స్ యొక్క ఇన్ఛార్జీలు తెలియజేయమైనది. సీసీ కెమెరాల ముందర ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుందని వారు తెలియపరిచారు. కట్టుదిట్టమైన భద్రతలతో ఇంటర్ రెండవ సంవత్సర పరీక్షలు మొదలయ్యాయి. రికార్డింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
పంపిస్తా, చెక్ చేస్తారు. పాండ్రా. ఈరోజు ఫస్ట్ ఎగ్జామ్ రాస్తున్నారు. రూమ్స్ కింద టూ రూమ్స్ ఉన్నాయి, ఫస్ట్ రూమ్, సెకండ్ రూమ్. పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 7, 8, 9, 10, 12 ఉన్నాయి. ఇది గర్ల్స్ కాలేజీ. మామూలుగా బాయ్స్ టాయిలెట్స్ పైన ఉన్నాయి, గర్ల్స్ కింద. First half an hour washrooms పంపించరు, లాస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా పంపించరు, ఓకేనా? మీ దగ్గర ఎలాంటి మెటీరియల్స్ ఏం లేకుండా, తర్వాత ఏమన్నా స్మార్ట్ ఫోన్స్ కానీ ఏమన్నా ఎలక్ట్రానిక్ డివైసెస్ ఉన్నా కూడా not allowed.
చాలా ప్రశాంతంగా, ఎలాంటి చిట్టాలు పడే not allowed, ఎలాంటి కాపీలు కొట్టే అవకాశం ఉండదు. అంతా కూడా కెమెరా కింద ఎగ్జామ్ రాస్తుంటారు మామూలుగా. మీకు ఆల్రెడీ వచ్చి రాశారు, మీరు టూ టైమ్స్ ఇప్పుడు రాశారు. చాలా మంచిగా ఎగ్జామ్ బాగా రాయనమా. ఎవరైనా మనము బోర్డు ఆర్డర్ అనేది అతిక్రమిస్తే మీరు ఏమైనా కఠిన చర్యలు తీసుకోబడతాయమ్మా. తర్వాత మీరు ఎక్కడైనా అనవసరంగా మాట్లాడము, రూమ్లో ఎవరికైనా డిస్టర్బ్ చేయడము అలా చేస్తే మీ కూడా బయట బయట పెట్టేస్తారు మిమ్మల్ని. సో మంచిగా అందరూ కూడా పద్ధతిగా బాగా కామ్గా ఎగ్జామ్ బాగా రాయండి. ఆల్ the best అన్న. బాగా. బాగా బాగా. బ్యాగ్ ముందు పెట్టుకోండి, బయట పెట్టుకోండి. సంవత్సరం కూడా పైన పైన చెప్పండి. ఆ రాష్ట్రం ఈ కడుపులో.